హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేటప్పటికి ఒక కస్టమర్ వచ్చారండి. ఆ కస్టమర్ గురించి చెప్తాను. ఇలాంటి కస్టమర్స్ ఎందుకు వస్తారో కానీ మా తలకాయ తినడానికి కాకపోతే కుట్టే వాళ్ళ పేరు కూడా ఇట్లాంటి కస్టమర్స్ ఒక ఇద్దరు వచ్చారంటే ఆ పేరు మొత్తం పోతుంది. ఆ రోజంతా కూడా ఒక బ్లౌజ్ కుట్టడంతోనే విసుగొచ్చేస్తుంది అనమాట ఇట్లాంటి కస్టమర్స్ ఉంటే. ఎందుకు ఎప్పుడు ఇలా మాట్లాడిన ఈరోజు ఇలా మాట్లాడుతున్నానంటే వీళ్ళకి కొంచెం అర్థమవుతుందో అర్థం కాదో చెప్తాను. ఈ వీడియో ఏంటి అని అంటే, ఒక కస్టమర్ అయితే వచ్చారండి బట్టలు తీసుకొని. వాళ్ళు అంతకుముందు కూడా కుట్టించుకున్నారు, బాగా సెట్ అయ్యింది. కానీ మళ్ళీ నేను కుట్టిన బ్లౌజ్ ఆదికి తేలేదు, వేరే బ్లౌజ్ ఆదికి అయితే తెచ్చారనమాట. సరే ఓకే, అట్లా కూడా కుడతాను అనుకో, మనం మన బ్లౌజే తేవాల్సిన అవసరం లేదు, ఇంకొక బ్లౌజ్ తెచ్చినా ఓకే కుడతాము, బాగుంది అంతా కూడా. ఇది ఆది బ్లౌజ్ అనమాట, ఇది మెజర్మెంట్ బ్లౌజ్, ఓకేనా. ఇది కరెక్ట్గా ఉందక్క కుట్టండి, ఇది ఎలా ఉందో అలాగే కుట్టేసేయండి అని చెప్పారు. ఓకే, ఇదంతా బాగుందండి. చాలామంది కస్టమర్స్కి అంటే ఇప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం తెలుస్తుంది, కానీ కుట్టించుకునే వాళ్ళకి ఈ సమస్య అయితే తెలియదు అనమాట. మీకోసం వివరంగా చెప్తాను, ఒకసారి చూడండి. ఆదికి ఇచ్చినప్పుడు బ్లౌజు ఇలా ఉంటుంది, ఓకేనా. ఒకటికి రెండు సార్లు ఈ బ్లౌజ్ అనేది యూస్ చేశారు అని అంటే, ఆది బ్లౌజ్ మాటకు చెప్తున్నా నేను, చేశారు అన్నప్పుడు ఇది బాగా సాగిపోతుంది అనమాట. మనం కుట్టినప్పుడు కన్నా కూడా నెక్ కానీ, ఫ్రంట్ నెక్ కానీ, బ్యాక్ నెక్ కానీ కుట్టిన తర్వాత వేసుకుని బాగా వేసుకొని వాష్ చేసిన తర్వాత నెక్ అనేది సాగుతుంది. దగ్గర దగ్గర 1 ఇంచ్ 2 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా వస్తుంది మనకి. మనం పెట్టుండే నెక్కుల కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది డిఫరెంట్ అనేది కంపల్సరీ ఉంటుంది, ఇదే ఎక్కువ ఉంటుంది. మనం ఇప్పుడు దీని ఆది పెట్టి బ్లౌజ్ కుట్టినా కూడా ఆ కుట్టిన బ్లౌజ్ దీన్ని కొలత వేసుకుని చూస్తారు కదా, నెక్కు మెడ అనేది మనది 1 ఇంచ్ 2 ఇంచెస్ అనేది మనకి తక్కువే ఉంటుంది. ఎందుకనంటే మనది కొత్త బ్లౌజ్ కాబట్టి, ఇగోండి మనది కొత్త బ్లౌజ్ కాబట్టి షింక్ అవ్వదు, మన బ్లౌజు షింక్ అవ్వదు. కాబట్టి ఏంటంటే మొత్తం మీద అంత మాయన మనకి తక్కువే చూపిస్తుంది. అది తక్కువ వచ్చింది అక్క మాకు బ్లౌజ్కి, ఎందుకు వచ్చింది, మాకు ఎలా ఉందో అలాగే కావాలంటే, ఇది వేసేసుకొని బాగా ఎక్కువ సార్లు వేసేసుకున్న బ్లౌజు. ఇప్పుడు మనం కుట్టిన బ్లౌజు బాగా ఫిట్గా కరెక్ట్గా ఉంటుంది. కానీ నాకు దానంతే కావాలి అంటే అది అలా రాదండి. ఎలా వస్తుంది? మనకున్న నెక్కి సేమ్ అలానే పెట్టి కట్ చేస్తాం. మేము మళ్ళీ వెడల్పు చేసేసామంటే మీరు ఒకసారి వేసుకోగానే తర్వాత అది ఇంకా పెద్దదైపోవడం వల్ల షోల్డర్స్ జారిపోతున్నాయని కంప్లైంట్ అయితే కంపల్సరీ టైలర్స్కి అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు నాకు అదే సమస్య అయితే వచ్చిందనమాట. ఈ విధంగా ఆవిడ ఒప్పుకోలేదండి, నాకు తేడా ఉంది, మీరు నాకు అలానే కావాలి అని చెప్తే కుట్టిన బ్లౌజ్కి ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ పెట్టున్నాను, నెక్కు కూడా పైపింగ్ పెట్టున్నాను అనమాట. ఆవిడ వినలేదు, ఇంత తేడా వచ్చిందనమాట మొత్తం బ్లౌజ్ మీద. ఇంత ఎందుకు వస్తుంది అంటే సాగిపోతే, ఇప్పుడు ఈ బ్లౌజ్ సాగిపోయింది, వేసుకున్న బ్లౌజ్ సాగింది కాబట్టి ఇది కొంచెం ఎక్కువే ఉండొచ్చు. మనం కొలతల్లో పెట్టినప్పుడు తర్వాత ఈ బ్లౌజ్ సాగాలండి. వేసుకున్నాక ఒక వాష్ అయిందంటే ఈజీగా 1 ఇంచ్ తేడా అయితే సాగుతుంది, మనం వేసుకున్న ఫిట్టింగ్ మీద సాగుతుంది. ఇది ఫిట్గా ఉందండి సాగుతుంది అంటే కూడా ఆవిడ వినలేదు.
సరే ఇట్లా కాదని చెప్పేసి పైపింగ్ అయితే తీసేసాను. పైపింగ్ అయితే పెట్టను మీకు నేను, ఇంకా నార్మల్గా కట్ చేసేసి ఆ నెక్ అయితే ఎంత ఉందో అంత పెట్టేస్తాను. రేపు నాకు షోల్డర్స్ జారుతున్నాయి, నాకు మెడ పెద్దది అయిపోయిందని వస్తే నేను కుట్టను అని అయితే చెప్పేశానండి ఖచ్చితంగా. అంటే సరే అమ్మ కుట్టించేసేయి నువ్వు అని చెప్పింది. కుట్టి అయితే రెడీగా పెట్టున్నానండి. ఇలాంటి కస్టమర్స్ కూడా ఉంటారు, ఏముందిలే టైలరింగ్లో చేసేస్తారు కుట్టేస్తారు అని అనుకుంటారు, కానీ ఇలాంటి వాళ్ళతో ఏగాల్సి వస్తుంది అనమాట. మనం చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, అర్థమైందా? మళ్ళీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఎత్తుకొని వస్తారు నాకు మెడ లూజ్ అయిపోయింది అనేసి. ఎందుకు ఒక ఉతుకు పడిన తర్వాత మెడ పెద్దది అవుతుంది, నెక్కులు సాగుతాయి, కంపల్సరీ సాగుతాయి. ఇది ఒక టైలర్కే తెలుస్తుంది, కుట్టించుకునే వాళ్ళకి ఈ విషయం తెలియదు. నాకు దీనంత మెడే కావాలి అని అంటావు, దానికి రాదండి, ఇంత నెక్ వస్తుంది, అది సాగేదాకా మీకు వెడల్పోతుంది. కానీ అదే నెక్ ఇప్పుడు పెట్టేసామంటే ఒక్క వాష్ అయిన తర్వాత మీకు వెడల్పు అయిపోతుంది మెడ. మీరు వేసుకోవడం వల్ల ఒక హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా సాగుతుంది. ఎటువంటి బ్లౌజ్ అయినా కుట్టించుకున్న తర్వాత కన్నా కూడా వాష్ అయ్యాక సాగుతాయి కొన్ని. ఆవిడ ఇలానే కాదు ఇంక ఇట్లా కాదు ఇవిడు అని చెప్పేసి మొత్తం హెమ్మింగ్ మెడకు పెట్టిన పైపింగ్ అంతా కూడా విప్పేసి మళ్ళీ హెమ్మింగ్ పట్టి పెట్టేసేసి ఆమె అంతా కట్ చేసేసి తీసేసాను. మళ్ళీ వీళ్ళు చూడండి ఇక్కడ ఒక నేను ఇది ఇంతగా గమనించలేదు నేను, తర్వాత అడిగుండేదాన్ని నేను. ఇగోండి ఇక్కడ ఉంది చూసారా, కాజా పట్టి ఉంది చూసారా. ఈ కాజా పట్టి వీళ్ళు కుట్టారు కానీ దీన్ని ఇట్లా మడిచి కదా కుట్టాలి, ఇది కుట్టలేదన్నమాట. ఈ 1 ఇంచ్ కూడా వాళ్ళకి ఎక్స్ట్రా వచ్చింది. మన కటింగ్లో ఏంటంటే కంపల్సరీ అది మడుస్తాం మనం, ఉక్సులు పట్టి అనేది మనం మడుస్తాం. ఎలా అంటే ఇగోండి ఇలాగా మనం కుట్టడంలో ఏంటంటే ఉక్సులు పట్టి అనేది ఇలా మడస్తాం కదా, ఆవిడ మడచలేదన్నమాట. ఉక్సులు పట్టి ముందుకే పెట్టేసింది, అది ఒక 1 ఇంచ్ కవర్ అయిపోయింది. వాళ్ళకి అవంతా తెలియదు, కుట్టే వాళ్ళకి వరకే తెలుస్తుంది. బాగా కుట్టే వాళ్ళని కూడా బాగా కుట్టలేదు అని ఒక పేరు పెట్టి బయట వదిలేస్తారనమాట. ఇలాంటి కస్టమర్స్ని కుట్టించేదానికన్నా కూడా వదిలించుకోవడం అయితే చాలా చాలా బెస్ట్ అనమాట. వీళ్ళు ఏంటంటే ఎంత కుట్టినా కూడా సెట్ కాని వాళ్ళు అనమాట. మనలాంటి వాళ్ళ దగ్గర కష్టం వీళ్ళంటి వాళ్ళు. వీళ్ళు రాకపోయినా నష్టం లేదు. నేను చెప్పేశాను నిన్ననే, ఇదే లాస్ట్ బ్లౌజ్ అక్క, మేము కుట్టను మీకు సెట్ ఒకటే మాట, మీకు సెట్ అవ్వట్లేదు, నా కొలతలు మీకు సెట్ అవ్వట్లేదు, మీరు ఏమైనా కుట్టించుకోండి అంటే అదేంది పాప అట్టంటావు, కుట్టమా కుట్టమా ఈ మారి రిమార్క్స్ చెప్తుంటే ఎవరు కుడతారండి? అవసరం లేని దానికి కూడా రిమార్క్ ఇప్పి కుట్టించారంటే నాకు టైం వేస్ట్. నార్మల్ బ్లౌజ్ కుట్టేదానికన్నా ఇప్పి కుట్టడం ఎక్స్ట్రా టైం పడుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా టైం నాకు టైం అంతా వేస్ట్ అయిపోయింది, నేను కుట్టినాక నెక్స్ట్ టైం నుంచి అని చెప్పేశాను. కొంచెం నస కూడా ఉందన్నమాట, కొంచెం నస, పెద్ద పెద్ద జాకెట్లు, క్లాత్ 80 పాయింట్లు తెస్తే ఎట్ట సరిపోద్దండి, మీటర్ 1.5 మీటర్ కావాలి వీడికి. చూసారా ఎంత పెద్ద ఉందో బ్లౌజు. అవన్నీ వాళ్ళకి తెలీదు, సర్ది మనం కుట్టాలి. ఇట్లాంటి కస్టమర్స్ లేకపోయినా మనకి ఇబ్బంది లేదు. కరెక్ట్గా ఉంది మాకు అది అలాగే పెట్టండి అంటే ఒకసారి వేసుకొని చూస్తే కదా మనకి తెలిసేది నెక్ ఇంత తేడా వస్తే ఏమన్నా వస్తారా, అది సాగితే వస్తే ఒక టైలర్కే తెలుస్తుంది. అవునా కదా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే అంత కోపం ఉందన్నమాట వీళ్ళ మీద. అయితే ఏం అనలేని పరిస్థితి, ఏం చేద్దాం, ఏం అనలేని పరిస్థితి. మొత్తం ఇప్పి నీట్గా మళ్ళీ నెక్ అంతా సెట్ చేశాను. మళ్ళీ పెద్దదైపోయిందని వస్తే అప్పుడు చెప్తాను అనమాట. ఇప్పుడు ఏం చెప్పను నేను కూడా, ఇచ్చేస్తా బ్లౌజ్ అయితే ఇచ్చి పంపించేస్తాను. టైలర్కి అయితే ఇలాంటి తలకాయ నొప్పులు ఎక్కువ వస్తూనే ఉంటాయండి. అవునా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.
మీకు ఇలాంటి కస్టమర్స్ తగిలారా లేదో ఒక్కసారి కామెంట్ చేయండి, నాకు ఐడియా ఉంటుంది.